Welcome to TJ9 News.
పిఠాపురం నియోజకవర్గం యు. కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో నా బీసీ కులాలకు చెందిన మత్స్యకార సోదరులకు జరుగుతున్న అన్యాయం మీద రేపు వచ్చే 2వ తారీఖు ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ఏమంటే రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ వారికి, రిలయన్స్ కంపెనీ ఎండి గారికి మనకు జరుగుతున్న అన్యాయాలు కాకినాడ జిల్లాలో ఏమంటే రిలయన్స్ కంపెనీ వలన, ఎస్.ఆర్. గుజరాత్ వలన, ఓఎన్జిసి డ్రెడ్జింగ్ వలన క్రూడ్ ఆయిల్ బయటకు వచ్చి 100 నుంచి 150 కిలోమీటర్లు వ్యాపించడం వలన, అలాగే కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీలు, అలాగే ఎట్రో కంపెనీ, దివీస్ కంపెనీల వలన సముద్రంలో కలుషితమైపోయి దాదాపుగా 100 నుంచి 150 కిలోమీటర్ల వరకు మత్స్య సంపద నాశనం అయిపోతుంది. మా నియోజకవర్గాల్లో మా కులాలు, మా బీసీ కులాలకు చెందిన ఎమ్మెల్యేలు ముమ్మిడివరం నియోజకవర్గం కానీ యానం నియోజకవర్గంలో కానీ వాళ్ళ పోరాటం చేసి అక్కడున్న మత్స్యకారులు 11,500 రూపాయలు తెచ్చుకున్నారు. వాళ్ళకంటే ఎక్కువ నష్టపోయేది మేమే. ఇక్కడ మన ఉప్పలంక నుండి అద్దరిపేట వరకు ఉన్న మత్స్యకార గ్రామాలన్నింటిలో కూడా అదే 11,500 రూపాయలు ఇవ్వాలి. అలాగే మా డిమాండ్లు ఒక 5 డిమాండ్లతో కలెక్టర్ గారి ద్వారా చేస్తున్నాం. మొదటి డిమాండు, మాకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే అక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా 11,500 రూపాయలు ఇవ్వాలి. ఇది మా మొదటి డిమాండు. మా రెండో డిమాండు, సముద్రంలో ఏటకెళ్ళినా, ఏమంటే కాలువలో పడినా, బోటు మించి పడిపోయినా, రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా, ఏమంటే ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వమే 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించాలి. ఇది మా రెండో డిమాండు. మూడో డిమాండు, కాకినాడ జిల్లాలో సముద్రం వారు ఉన్న ఫ్యాక్టరీలన్నీ కూడా ఫ్యాక్టరీలు పెట్టి ఆ ఫ్యాక్టరీల వల్ల మత్స్య సంపద నాశనం అయిపోయింది. మా వయసు ఉన్న వాళ్ళు ఎలాగే పోయారు. మా యువత చదువుకుని ఖాళీగా ఉంటుంది, కానీ మమ్మల్ని ఉద్యోగాలు తీసుకోరు. మాకు వాసన, మాకు ఏమంటే వాసన మాకు అక్కడున్న మా భూములు ఆక్రమించి మా మత్స్య సంపద లేకుండా చేసిన ఫ్యాక్టరీల్లో మాకు ఉద్యోగాలు ఎవరు ఎక్కడో కలకత్తా నుంచి, బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి తీసుకొచ్చేస్తున్నారు. ఇది కాదు, మాకు ఈ నియోజకవర్గంలో ఈ కాకినాడ సముద్రవారం ఉన్న ప్రతి ఫ్యాక్టరీలో మా మత్స్యకారులకు 100కి 20 ఉద్యోగాలు, 100కి 100లో 20 ఉద్యోగాలు మా మత్స్యకారులకు ఇవ్వాలని మాది మూడో డిమాండ్ పెట్టామండి. ఇంకా నాలుగో డిమాండ్, అవునే పోరాటం చేసేవాడు ఇవాళ రైతులకి డిసిసి బ్యాంక్ దగ్గర రుణాలు ఇస్తున్నారు. రైతులకి డిసిసి బ్యాంక్ దగ్గర రుణాలు ఇచ్చేటప్పుడు మీరు ఏ విధంగా చేస్తున్నారు? 6 నెలలకు ఒకసారి పంట పండితే రైతు కడుతున్నాడు. ఈ మత్స్యకారుడు కూడా రైతే, ఇతను కూడా డైలీగా ఏట చేసుకుని జీవనం సాగించేవాడే. ఇతన్ని కూడా ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సొసైటీ బ్యాంక్లో, డిసిసి బ్యాంక్లో జాయిన్ చేసుకుని మేము ఎందుకు అడుగుతున్నామంటే, మేము ఏదన్నా ఎక్కడన్నా 1 లక్ష రూపాయలు కానీ 5 లక్షల రూపాయలు వడ్డీ చేస్తే 5 రూపాయల నుంచి 10 రూపాయలు వడ్డీ దాకా మేము కట్టాలి. ఏమంటే ఇలా కట్టి మా బతుకులంతా కూడా, మా కష్టమంతా కూడా వడ్డీ వ్యాపారులే దోషేస్తున్నారు. అందుకని రైతుల బ్యాంక్ అయిన డిసిసి బ్యాంకు, ఆ బ్యాంకులో ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఏమంటే ఆ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మాకు ఆ బ్యాంకులో రుణాలు ఇవ్వాలని నాలుగో డిమాండ్ పెట్టామండి. ఈ 4 డిమాండ్లు కాకుండా ఐదో డిమాండ్ సిఎస్ఆర్ ఫండ్స్. అసలైంది ఇదే అండి. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ఏంటంటే, రిలయన్స్ వాడు ఎంత సిఎస్ఆర్ ఫండ్ కడుతున్నాడు, ఎస్.ఆర్. గుజరాత్ వాడు ఎంత కడుతున్నాడు, ఏమంటే ఓఎన్జిసి వాళ్ళు ఎంత కడుతున్నారు, ఎన్.ఎఫ్.సి.ఎల్ ఎంత కడుతుంది, జిఎఫ్సిఎల్ ఎంత కడుతుంది, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలు ఎంత కడుతున్నాయి, షుగర్ ఫ్యాక్టరీ ఎంత కడుతున్నారు, ఎట్రో కంపెనీ ఎంత కడుతుంది, దివీస్ కంపెనీ ఎంత కడుతుంది. కాకినాడ మన ఉప్పలంక నుండి అక్కడ అద్దరపేట వరకు ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ అంతా కూడా మా మత్స్యకారుల అభివృద్ధికే ఖర్చు చెయ్యాలి, మా మత్స్యకారులకే అది దాన్ని చెయ్యాలి. మాదది, మా ఫండింగ్ అది. సముద్రంలో నాశనం అయిపోయింది, చేప లేదు, సరిగ్గా చేప పడతా లేదు, 100-200 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇవాళ అది కిట్టగా మా యువత రోడ్లంటే తిరుగుతున్నారు, ఉద్యోగాలు లేవు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, దిక్కు లేదు, బ్యాంక్ వాళ్ళు రుణాలు ఎవరు. మా బతుకులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయే రేపు 2వ తారీఖు అంటే సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ వారికి, అలాగే ఓఎన్జిసి ఎండీలందరూ కలిపి మాకు న్యాయం చేసి చేస్తారని కోరుకుంటూ మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500, 11,500, 11,500.
50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో లోన్లు, డిసిసి బ్యాంకులో లోన్లు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500 రూపాయలు ప్రతి నెల, 11,500 రూపాయలు, 11,500 రూపాయలు. ప్రమాదవశాత్తు మరణిస్తే 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్. మత్స్యకారుల ఐక్యత.